భూపాలపల్లిలో ఆశా వర్కర్లు బస్ జాత కార్యక్రమాన్ని నిర్వహించారు. తమకు కనీసం వేతనంగా పద్దెనిమిది వేల రూపాయలు చెల్లించాలంటూ డిమాండ్ చేశారు. గతంలో కాంగ్రెస్ హామీనిచ్చిందని గుర్తు చేశారు. ఈ నెల ముప్పై ఒకటవ తేదీన సుందరయ్య పార్క్ వద్ద ఆశా వర్కర్లు ముగింపు సాగా చేపడుతున్నారు. తమ డిమాండ్లు ఈలోగా అమలు చేయకపోతే హైదరాబాద్ కోటి వద్ద మహాధర్నా చేస్తామని రాష్ట్ర ఆశా వర్కర్ల అధ్యక్షులు జయలక్ష్మి అన్నారు.
ఆశా వర్కర్ల రాష్ట్ర బస్సు జాత ఈరోజు ఉదయం జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు చేరుకుంది. చేరుకోగానే ఇక్కడున్న ఆశా వర్కర్లు, సిఐటి నాయకత్వం అందరూ ఘనంగా స్వాగతం పలికారు. వారికి ధన్యవాదాలు. ఈ జాత ఈ నెల పదిహేనవ తేదీన నిర్మల్ జిల్లాలో మేము ప్రారంభించాం. అనేక జిల్లాలు తిరుగుతూ ఇక్కడికి వచ్చాం. ఈ సభ అనంతరం కూడా ములుగు జిల్లాకు వెళ్తున్నాం. ఇంకా కొన్ని జిల్లాలు ఉన్నాయి. ఈ జిల్లాలు మొత్తం రాష్ట్రంలో అన్ని జిల్లాలు తిరుగుతూ ఈ నెల ముప్పై ఒకటవ తేదీన ఇందిరా పార్క్ వద్ద హైదరాబాద్లో భారీ బహిరంగ సభ పెట్టి ముగింపు సభ నిర్వహిస్తున్నాం. మరి ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పటికే అనేక సార్లు వినతి పత్రాల ద్వారా విజ్ఞప్తులు కూడా చేశాం. మొన్ననే డిసెంబర్ పదవ తేదీన చలో హైదరాబాద్ జరిగింది. కోటి వద్ద ధర్నా నిర్వహించాం. ధర్నా సందర్భంగా కూడా ఉన్నతాధికారులకు మా వినతి పత్రంలో వినతి పత్రంలో ఉన్న డిమాండ్స్ అన్నింటినీ కూడా వాళ్ళ ముందు పెట్టాం. మేము ప్రధానంగా ఈ జాత ద్వారా ప్రభుత్వాన్ని అడుగుతున్నది ఏమిటంటే, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ ఆరోగ్య సేవలు అందిస్తున్న ముప్పై వేల మంది ఆశా వర్కర్లకి ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు నిర్ణయించి అమలు చేయాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యం, ప్రమోషన్ల సౌకర్యం, ఉద్యోగ భద్రత, హెల్త్ కార్డులు, రిటైర్మెంట్ బెనిఫిట్స్లు, ఇన్సూరెన్స్, మట్టి ఖర్చులు, ఈ విధంగా అనేక డిమాండ్స్ను కూడా మేము ప్రభుత్వానికి ఇప్పటికే తెలియజేశాం. ఈ సందర్భంగా తొందరగా ఇవ్వాలి అనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మేము అడుగుతున్నవి కొత్తవి కాదు, గొంతెమ్మ కోరికలు కాదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే సంవత్సరం క్రితం అసెంబ్లీ ఎన్నికలు జరిగిన సందర్భంగా దానికంటే ముందు మేము పోరాటంలో ఉన్నాం. అంటే గత ప్రభుత్వం కూడా మాకు ఇచ్చిన హామీలు అమలు చేయలేదు, మోసం చేసిందని పనులన్నీ బంద్ చేసి నిరవధిక సమ్మెలో ఉన్నాం. ఆ సమ్మె సందర్భంగా మా టెంట్ల కిందకు వచ్చి ఇప్పుడున్న ఎమ్మెల్యేలు, మంత్రులు, సీతక్క గారు, అట్లాగే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారితో సహా మా టెంట్ల కిందకు వచ్చి మాకు మద్దతు ఇచ్చారు. ఈ డిమాండ్లు మేము ఆ రోజు అడిగాం. ఆ డిమాండ్లన్నీ కూడా న్యాయమైనవి అనేసి అన్నారు. మాకు ఒకసారి అవకాశం ఇవ్వండి, అధికారం ఇవ్వండి, ఓట్లేసి గెలిపించండి, మేము గెలిస్తే ఖచ్చితంగా మీరు అడిగినవన్నీ పరిష్కారం చేస్తామనేసి అన్నారు. మరి అధికారంలోకి వచ్చారు. వచ్చి సంవత్సరం అయింది. సంవత్సరం నుంచి అనేక సందర్భాల్లో మేము అడిగాం, పోరాటాలు చేశాం, ధర్నాలు చేశాం. అయినా ప్రభుత్వం ఎందుకు స్పందించడం లేదనేసి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. మరి మీరు ఇచ్చిన డిమాండ్లే కదా, మీరు అన్నవే కదా, మీరు చెప్పినవే కదా, మిమ్మల్ని నమ్మి మీకు ఓటేసి గెలిపించాం కదా.